Bose, ఇలారా.
ఏంటి తాతయ్య?
మీ నాన్న కోసం ఎవరో ఒక ఆయన వచ్చారు, ఆయన్ని మీ ఇంటికి తీసుకుపో.
ఎవరు?
అదిగో ఆయనే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వరంగల్ నుంచి.
మా నాన్నగారు మీకు ముందే తెలుసా?
తెలుసు.
మీ పేరేంటి?
భరత్.
ఓ భరత్ అంకులా, మీరు నాకు ముందే తెలుసు. మా నాన్నగారు చెప్పారు. తెల్లవాళ్లతో యుద్ధం కూడా చేశారట కదా. నాన్న, మీ ఫ్రెండ్ భరత్ అంకుల్ వచ్చారు.
ఇరవై ఏళ్లుగా నీకోసమే వెతుకుతున్నాను రా. సత్యమూర్తి, ఇంకా ఆ పేరుతోనే బతుకుతున్నావురా? ఎరా, నిన్ను ఆ పేరుతో పిలుస్తుంటే నీకు సిగ్గుగా లేదు? నీ ఇంట్లో ఈ జెండానా? నువ్వు స్వతంత్రాన్ని ఎంజాయ్ చేస్తున్నావా? ఈ జెండాను చూస్తుంటే నీ మనసు రగిలిపోవటంలా? ఈ జెండా కోసం మేము చిందించిన రక్తం గుర్తు రావటంలా? రే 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 ద్రోహి! కుమార్, ఇమ్రాన్, జాన్, ఆ అమ్మాయి జయంతి అందరూ స్వతంత్రం కోసం పోరాడారా. పాపం అమ్మాయి జయంతి తనకు పెళ్ళై తనకు పుట్టబోయే బిడ్డ స్వతంత్ర భారతంలో బతకాలని చెప్పిందే, ఆ మాట మీ చెవులకు వినిపించడంలా? చంపావు కదరా. ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకున్నామే, అవన్నీ మర్చిపోయావు కదరా. నీ స్వార్థం కోసం, నువ్వు ఒక్కడో బతకడం కోసం అందరూ ప్రాణాలు తీసావు కదరా దేశద్రోహి. తెల్లవాళ్ళు నా చేతి నరికినప్పుడు కూడా నాకు బాధే లేదురా. కానీ నీకు తోడుగా ఉన్న వాళ్ళని నువ్వే పట్టించావని చెప్పారే, ఆ బాధ ఆ బాధ ఇంకా నా గుండెలోంచి పోలేదురా. జాతీయ జెండాను చూస్తేనే దేశభక్తుల వాళ్ళు పులకిస్తుందిరా. అలాంటి జెండా నీ ఇంట్లో పెట్టుకున్నావు కదరా, సిగ్గులేని గాడిద. మాతృదేశానికి ద్రోహం చేయటం, కన్న తల్లిని తార్చడం ఒక్కటేరా. రెండు దెబ్బలు రెండు దెబ్బలు పోలీసు వాళ్ళు కొట్టగానే మా అందరినీ పట్టించావు కదరా పిరికి వెధ. నీ పిరికితనం వల్ల నువ్వు ఒక్కడో బతకడం కోసం ఐదు మంది ఐదు మందిని తెల్లవాళ్ళతో నాలుగు బలి చేసావు కదరా. నీలాంటి వాళ్ళు స్వాతంత్ర సమర యోధులు, పది మంది పిల్లలకు పాఠాలు నేర్పించే టీచర్లు. రై, ఈ బతుకు బతకడానికి సిగ్గుగా లేదు? రై, నీలాగే నీ పిల్లల్ని పెంచొద్దు. రేపు వాళ్ళ వల్ల మంచోళ్ళు ఎవరు చనిపోకూడదు.
ఏమైంది నాన్నా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదు బాబు, నీకు పాయసం అంటే బాగా ఇష్టం కదా? ఇదిగో వెళ్ళి చక్కెర తీసుకురా. వెళ్ళిరా.
ఇదిగో వచ్చేస్తున్నాను, ఒక్క నిమిషం వెయిట్ చేయి. ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఆ శోభరాజ్ అమాయక ప్రజల దగ్గర మామూలనే పేరుతో డబ్బులు గుంజేవాడు. ఇప్పుడు వాళ్ళున్న స్థలాన్ని కాజేయడానికి చట్టానే కొనేశాడు. ఇక వాణ్ణి ఎవరూ ఏమి చేయలేరు.
లేదు మేడం, ఇక మీద ఇలా జరగదు. శోభరాజ్కి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్తాను. వాడికి వాడి రౌడీలకి శిక్ష పడేలా చేస్తాను.
మరి మీ అన్న గురించి కూడా చెప్తావా?
చెప్తాను మేడం.
విక్రమ్ హత్య గురించి అన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది బోస్.
విక్రమ్ నా ఫ్రెండు. విక్రమ్ హత్య గురించి అన్ని నిజాలు అందరి ముందు చెప్తాను. అందుకు మా అన్నయ్యకి ఏ శిక్ష పడినా సరే విక్రమ్ ఏమేమి చేయాలనుకున్నాడో అన్నీ ఇక మీదట నేను చేస్తాను.
నువ్వు ఈ మాట అన్నందుకు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? నీలోనూ మంచివాడున్నాడు. అతను ఇప్పుడే బయటకొచ్చాడు. అందుకు నాకు సంతోషంగా ఉంది.
కానీ నాకు ఇష్టమైన వాళ్ళందరూ నాకు దూరం అయిపోతున్నారు మేడం.
కొంచెం ఉండు.
ఇక మీద ఎవరే నిజం చెప్పినా, ఎవరికి ఏ దండన విధించినా చనిపోయిన మా అన్నయ్య నా కోసం తిరిగి వస్తాడా? ముగిసిపోయిన నా జీవితం మళ్ళీ మొదలెట్టడం జరగని పని.
బోస్కి విషయం తెలియకుండానే అక్కడికి వెళ్ళాడు. ఇందులో అతని తప్పేమీ లేదు. విక్రమ్తో మాట్లాడాలని అతన్ని తీసుకువెళ్లారు. విక్రమ్ని చంపుతారని అతనికి తెలియదు. బోస్ స్థానంలో నువ్వున్నా కూడా అదే చేసేదానివి. బోస్ కోర్టుకొచ్చేది అంతరాత్మ కోసమే కాదు, నీకోసం కూడా.
కట్టబోయే కాలనీ ఫ్రంట్ ఎలివేషన్ ఇది. దీనిపైన అన్ని సూపర్ మార్కెట్స్.
అన్నా, మిమ్మల్ని కలవడానికి లాయర్ పద్మిని వచ్చింది.
అదెందుకు ఇక్కడికి వచ్చింది?
మిస్టర్ శోభరాజ్, ఇది తీసుకెళ్ళివ్వండి.
ఏంటో చూడు.
Court summons. రేపు ఉదయం పదకొండు గంటలకి నువ్వు కోర్టులో హాజరు కావాలి. నిన్ను విచారించబోతున్నారు.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు?
ఒక్క నిమిషం, నువ్వు ఆవేశపడకు. ఎందుకు ఎందుకు ఈ సమన్?
ముఖ్యంగా రెండు విషయాలకి. జనాన్ని బెదిరించి మామూలు వసూలు చేసినందుకు, రెండోది నువ్వు చేసిన హత్యకు.
హత్య?
ఎస్, విక్రమ్ని హత్య చేసావుగా, అందుకు.
ఏమిటి, విక్రమ్ నేను హత్య చేశానా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నేను హత్య చేశానని?
గవర్నమెంట్ చెప్తోంది. నువ్వు హంతకుడు అని గవర్నమెంట్ నీ మీద నేరం ఆరోపిస్తోంది. ఇన్నాళ్ళు నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేవాళ్ళు ఎవరూ లేక నువ్వు ఆడిన ఆటలన్నీ సాగాయి. ఇప్పుడు నా దగ్గర ఒక I witness ఉంది.
ఎవరది చెప్పు, ఎవరది?
రేపు ఉదయం పదకొండు గంటలకి కోర్టులో కలుద్దాం.
ఏంటిది? ఏంటో ఇదంతా?
నువ్వు దిగులు పడకు, ఆ టెన్షన్ వదిలే, నేను చూసుకుంటాను.
ఎవరు I witness? నాకు తెలిసి తీరాలి.
ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? శోభరాజుకు వ్యతిరేకంగా సాక్ష్యాలు రెడీ చేస్తున్నారా? ఎంత ధైర్యం రా మీకు? ఏయ్ లాయరు, శోభరాజుకి వ్యతిరేకంగా ఎవరో సాక్ష్యం చెప్పేది చెప్పు. ఏమిటే మా పాటికి మేము మాట్లాడుతున్నాను, నువ్వు అక్కడ తమాషా చూస్తున్నావా? రేయ్, వెళ్ళి దాని జుట్టుపట్టు నీడ్చుకురండి రా. రే బావా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
లా చదువుతున్నాను.
రేయ్, ఆ లాయర్ నీకు సపోర్ట్గా ఉందని ఇంత ధైర్యం వచ్చిందా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే శోభరాజు నేను ఊరికే వదలడం.
మీరు మర్యాదగా ఇక్కడి నుంచి పోలేదంటే నేను మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. ఏమంటావు?
ఇక మీద నేను మాట్లాడను రా, ఇదే మాట్లాడుతుంది.
రేయ్, శోభరాజు దగ్గరికి వెళ్ళి చెప్పు, ఇది కేవలం ఆరంభమే. అంతం రేపు కోర్టులో తెలుస్తుంది. సాక్ష్యం చెప్పబోయేది నేనే.
అది మాత్రమే కాదు, నేను శోభరాజు సమాధి కట్టబోతున్నానని నన్ను బెదిరించాడు. రేపు కోర్టులో నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పబోతున్నాడట.
ఇప్పుడు అర్థమైందా? విక్రమ్ని నేనే చంపానని నీ తమ్ముడు కోర్టుకెళ్ళి నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తాట. నా ఉప్పు తిని నాకే ద్రోహం చేస్తాడా? అన్నదమ్ములు ఇద్దరు చేరి ఏకంగా నాకు సమాధి కట్టాలని చూస్తున్నారా?
లేదు శోభరాజ్, నా తమ్ముడు ఆ విధంగా చెయ్యడు. వాడి గురించి నాకు బాగా తెలుసు. వాడు నా మాట దాటడు.
అంటే వీడు అబద్ధం చెప్తున్నాడా?
నీకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్పడు, అది మాత్రం నిజం.
వాడే చెప్తానంటే ఎందుకు చెప్పడం? ఆ రోజు చూసావుగా బ్రిడ్జ్ మీద నన్నే కొట్టడానికి వచ్చాడుగా. ఏయ్ రాము, మన వాళ్ళందరినీ తీసుకెళ్ళి వాడిని నరికి పారేయండిరా.
ఆగండి ఆగండి. నా తమ్ముడిని వెదవలు ఎవరు ఏమీ చేయకూడదు, జాగ్రత్త. శోభరాజ్, నీకు నా మీద నమ్మకం ఉంటే చెప్పు, నేను వెళ్ళి వాడితో మాట్లాడతాను. నా మాట దాటి వాడు ఏమీ చెయ్యడు. శోభరాజ్, బోసుని ఎవరు రెచ్చగొడుతున్నారు.
సరే, మాట్లాడి చూడు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, రేపు నీ తమ్ముడు కోర్టుకెళ్ళి నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడంటే నా కాంట్రాక్ట్ చేయి జారిపోతుంది. అదే కనుక జరిగిందంటే నీ తమ్ముడి లోకాన్ని వదిలే వెళ్ళిపోతాడు.
శోభరాజ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా కోర్టులో?
అవును.
ఏ ఏమైంది నీకు?
నీకు తెలీదా?
తెలిసే చెప్తున్నాను. శోభరాజ్ అన్ని వదిలిపోతున్నాడు. రెండు రోజులు, రెండే రోజుల్లో అన్నీ మారిపోతాయి. ఈ సమయంలో నువ్విలా, ఇదిగో, శోభరాజ్కి వ్యతిరేకంగా నువ్వు కోర్టులో వేసిన కేసుని విత్డ్రా చేసుకుంటున్నట్టు ఇందులో రాసుంది. ఇందులో సంతకం పెట్టు.
చాలు, నీ మాటలు విని చేసినంత చాలు. ఆ రోజు నిన్ను నువ్వు సరిగ్గా తెలుసుకోలేదన్నావుగా, నన్ను నేను తెలుసుకున్నాను. నా మనసుకి ఏది మంచిదనిపిస్తే అదే చేస్తాను.
అనవసరంగా మొండి కేకు బోస్. ఇందులో సంతకం పెట్టి ఊరు వదిలేసెళ్ళు. నువ్వు ఎక్కడున్నా ప్రతి నెలా నేను నీకు డబ్బు పంపిస్తాను. నా కోసం ఇచ్చేయి.
అన్నీ నీకోసమేగా చేసింది. ఆ రోజు ఆ క్రికెట్ నేను చావు కొట్టి రమ్మన్నావు, కొట్టొచ్చాను.
మంచిగా మాట్లాడుతూ మీ ఫ్రెండ్ విక్రమ్ తీసుకురా అని చెప్పావు, తీసుకొచ్చాను. కానీ అన్యాయంగా వాడిని చంపేశారే. బాక్సింగ్ నా జీవిత లక్ష్యం అనుకున్నాను. ఓడిపోమని చెప్పావు, ఓడిపోయాను. అన్నీ నీకోసంగా చేసింది. ఇక మీద అలా జరగదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఇక మీద నాకు ఎవరు అడ్డొచ్చినా రేపు కోర్టులో ఆ శోభరాజ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పే తీరుతాను.
వద్దురా బోస్, శోభరాజు నిన్ను చంపేస్తాడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ప్రాణాలతో ఉంటావు. నాకు నువ్వు కావాలి.
ఆ రోజు చనిపోయాడు విక్రమ్, వాళ్ళ అమ్మ నాన్నకి వాడు అక్కర్లేదా? అమాయక ప్రజల్ని బెదిరించి స్థలం కాజేయాలని చూస్తున్నారే, వాళ్ళకి నిలవ నీడు అక్కర్లేదా? నేను మాత్రం నీకు కావాలి కదనయ్యా? చెప్పనయ్యా.
ఇప్పుడు నువ్వు ఇందులో సంతకం పెడతావా లేదా?
ఏంటనయ్యా నేను ఇంత చెప్పినా నువ్వు
సంతకం పెట్టరా.
ఇంతవరకు మన మధ్య ఇదొక్కటే జరగలేదు, ఇప్పుడు ఇది కూడా జరిగిపోయింది. ఏ చేతుడైతే నాకు అన్నం పెట్టి పెంచావో అదే చేతు నన్ను చంపుతావా? చంపనయ్యా, చంపు. నువ్వు తీసుకెళ్ళిన దారి సరైందో కాదో నాకు తెలీదు. నేను నీ వెంటే వచ్చాను. దానికి శిక్ష ఇదే అయితే కాల్చు. అన్నయ్య, జీవితంలో ఒకే ఒకసారి తప్పు చేసినందుకు తన్ని తానే అంతం చేసుకున్నారు నాన్న. అటువంటి నాన్న స్థానంలో ఉండి నన్ను నన్ను తప్పుదారి పట్టించావు కదన్నయ్య. అందుకని నిన్ను నువ్వు చంపుకోవద్దు. అన్నింటినీ వదిలేసి నాతో రా. శోభరాజుకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పు.
లేదు బోస్, నా జీవితంలో చాలా దూరం వెళ్ళిపోయాను. నీ వెనక్కి రావడం కుదరదు. దీన్ని నువ్వు ఉపయోగించకూడదన్నది నా చివరి కోరిక.
అన్నయ్య, అన్నయ్య.
రఘు, ఏమైంది?
శోభరాజుని చూడ్డానికి నేను ఈరోజు వెళ్ళడం లేదు. వాడి కంట నేను పడకూడదు. నాకు తలదాచుకోవడానికి ఓ చోటు కావాలి.
మీ తమ్ముడితో మాట్లాడేవా?
అదంతా తర్వాత చెప్తాను, పద.
సరే బండికు.
మిత్రద్రోహి, నిన్ను.
Boss, I'm sorry boss. I'm sorry. నేను తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించు బాస్.